నిత్య నిజాలు చెప్పే భారత్ NBTVకి స్వాగతం. మిత్రులారా, మోదీ మాయాజాలం. మోదీ అంటే మాయా, ఓ టైప్ ఆఫ్ మన ఇది చూసారా, మన స్కూళ్ళల్లో చిన్నప్పుడు మాయాజాలం, లేకపోతే ఇది మ్యాజిక్ షో ఐడియా ఉందా మీకు? చిన్నప్పుడు ఫట్ అని చెప్పిందో చేతులు అండి ఒక కాగితము, ఓ పెన్ను, ఓ రూపాయి బిళ్ళో ఏదో ఒకటి తీస్తారు. అలాగా చేసేదాన్ని మోలీ అంటారు, లేకపోతే మాయాజాలం అంటారు. ఆధునిక ప్రపంచంలో మ్యాజిక్ షో అంటున్నారు. అయితే నిన్న మొన్నటి వరకు మోదీ, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ముగ్గురు ఒకటే అని చెప్పి తేలింది. అది ప్లాన్ ఏ. జగన్మోహన్ రెడ్డి ప్యూర్గా 5 జారిపోయింది. ఇప్పుడు దాకా జగను ఆంధ్రప్రదేశ్లో ఓడిపోయాడు, ఓడిపోయాడు, ఓడిపోయాడు. కానీ మోడీ ఆలోచనలో మాత్రం జగన్కు 15 సీట్లు ఉన్నాయి, 15 సీట్లు. చంద్రబాబు నాయుడికి 16 సీట్లు. మరి జగన్కి 15 సీట్లు. అంటే ఎలాగయ్యా 15 సీట్లు అంటే, రాజ్యసభలో 11 సీట్లు ఉన్నాయి, ఇక్కడ గెలిచింది 4 ఎంపీలు, మొత్తం కలిసి వెలసి 15. అయితే రేపు జూలై 2వ తారీఖున ఎలక్షన్ జరుగుతుంది మళ్ళా రాజ్యసభ సీట్లకి. అందులో చంద్రబాబు నాయుడుకి ఎమ్మెల్సీ సీట్లు, ఎంపీ సీట్లు ఎన్ని వస్తాయో తెలీదు. ఆ వచ్చిన దాన్ని బట్టి చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ పవరు పెరుగుతుంది అక్కడ అనేది ఒకటి.
జగన్మోహన్ రెడ్డికి ఆంధ్రాలో సున్నా ఎదురైంది. ప్రత్యేక హోదా తేకంట, అన్ని రకాలుగా రాష్ట్రానికి రాజధాని లేకంట, పోలవరం తేకంట, అభివృద్ధి చెందకంట అన్ని రకాలుగా సున్నా చూపించాడని చెప్పి రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్పాలని చెప్పారు. అయితే చంద్రబాబు నాయుడికి మోడీ సున్నా చూపిస్తాడు అని అంటున్నారు. మోడీ దగ్గర రెండు ప్లాన్లు ఉన్నాయంట, ప్లాన్ ఏ, ప్లాన్ బి. అటు నితీష్ కుమారు, చంద్రబాబు నాయుడు ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా, ప్రత్యేక హోదా. మరి ప్రత్యేక హోదా ఇవ్వటానికి మోదీ మొదట్లో ఒప్పుకున్నాడు, ఇస్తాను అన్నట్టుగా ఊగాడు. కానీ ఇప్పుడు డైనమోలో పడ్డాడు. ఏంటి, ఇవ్వాలా వద్దా? ఇచ్చాడనుకో మోడీ గొప్పోడైపోతాడు. కాంగ్రెస్ ఆ రోజు ఇస్తా అని చెప్పింది, ఇవ్వలేకపోయింది, ఇవ్వలా. కానీ ఇవాళ మోడీ ఇచ్చాడనుకో ఆంధ్రప్రదేశ్లో బీజేపీ రావటానికి మళ్ళీ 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 ఛాన్సులు ఉంటాయి. కానీ మోదీ కానీ ఈసారి కానీ ప్రత్యేక హోదా ఇవ్వకపోతే బీజేపీ కనుమరుగులో కనబడదు, కనుచూపు మేరలో కనబడదు. మోదీ 3 సార్లు సీఎం ప్రధానమంత్రి చేస్తే, చంద్రబాబు 4 సార్లు సీఎం చేసినా ఎవరు తెలివితేటలు వాళ్ళకు ఉన్నాయి. కానీ పబ్లిక్ ముందు ఎవడు కూడా ఆట చెల్లదు. పబ్లిక్ పారా హుషారన్నారా మీ బతుకులు గుండు సున్నా. చూశారు కదా జగన్మోహన్ రెడ్డికి ఎలా గుండు సున్నా చూపించారో, మీకు కూడా అదే గుండు సున్నా, గాడిది గుడ్డు అన్నట్టుగా ఉంటుంది. అసదుద్దీన్ ఓవైసీ ఇలా చేశాడు, లేకపోతే ముస్లింలకి ఇవ్వలేదు, ఎన్ని ఆంధ్ర ప్రజలకు దేనికండి? నువ్వు ప్రత్యేక హోదా ఇస్తున్నావా ఇవ్వట్లేదా? నువ్వు ప్లాన్ బి అమలు జరిపావనుకో, మేము కూడా ప్లాన్ బి అమలు జరుపుతాం. ఆ రోజున మీ పరిస్థితి ఏంటి? గతంలోనే మీకు చూపించారు, 2014లోనే ఆంధ్రాకి ప్రత్యేక హోదా ఇస్తామని ఇవ్వకపోవడంతో నల్ల జెండాలు, నల్ల బ్యాడ్జీలు ఇవన్నీ చూశారు, నిరసనలు చూశారు. మళ్ళా ఈవేళ వచ్చి నువ్వు జగన్మోహన్ రెడ్డికి సపోర్ట్ చేస్తాను, జగన్మోహన్ రెడ్డి సపోర్ట్ తీసుకుంటాను, మీరు అలాంటి పిచ్చి ఆలోచనలు చేస్తే ఆంధ్ర జనం మాత్రం మిమ్మల్ని కాంగ్రెస్ కంటే దారుణంగా క్షమించదు. ఆలోచించుకోండి. కాంగ్రెస్ ఆ రోజున చీకటగా ముక్కలు చేసింది రాష్ట్రాన్ని. అదే ముక్క తరహాలో కాంగ్రెస్ ఈవేళ షర్మిల నుంచున్న గెలవలేకపోయింది. ఇప్పుడు ఇదే జగన్మోహన్ రెడ్డి కాంగ్రెస్ పిలిస్తే వెళ్ళిపోవడానికి సిద్ధపడ్డాడు, ఈ 11 సీట్లను కాపాడుకుందామని. కానీ రెండు జగన్మోహన్ రెడ్డి కూడా ప్లాన్ ఏ ప్లాన్ బి పెట్టుకున్నాడు. నేను వెళ్తే నేను జైలు పాలైపోతా, ప్లాన్ ఏ. నేను వెళ్ళకుండా ఉంటే జైలు పాలవను, మోదీ సపోర్టింగ్ ఇస్తే నేను ప్లానింగ్లో ఉంటాను, నేను దీంట్లో ఉంటాను అనుకున్నాడు. ప్లాన్ బి, ఈ 11 సీట్లు కాపాడుకోవడానికి ఈ ఎంపీ సీట్లు తీసుకొని అటు వెళ్ళిపోయి ఈ రాజ్యసభ సీట్లు తీసుకెళ్ళి కాంగ్రెస్లో పెట్టాడు అనుకోండి, ఏమవుద్ది? మోదీ నిన్ను జైలుకు పంపిస్తాడు. నీ కాంగ్రెస్, నీ వైఎస్ఆర్సిపి కనుమరుగు, చిరంజీవి తరహాలో నువ్వు కూడా విలీనం చేయడానికి సిద్ధపడ్డావు అని చెప్పి పుకార్లు జరుగుతున్నాయి. నువ్వేమో షర్మిలని తీసేస్తే నేను వస్తా అన్నావు. నువ్వు షర్మిల నువ్వు వదిలిన బాణమే కదయ్యా. నిన్ను ఆపేస్తే, షర్మిలని ఆపేస్తే నువ్వు వెళ్ళడం ఏంటి? మీరంతా ఒకటే దొంగలు. ఎవరు దొంగ ఎవరు దొర ఎవరికి తెలీదు. సరే, ఏదేమన్నా కానీ షర్మిలని ఆపేస్తాడు. ఏముంది, రాహుల్ గాంధీ చేతిలో పని, సోనియా గాంధీ చేతిలో పని. ఆగిపోమ్మాయి అంటే ఆగిపోద్ది. అప్పుడు నువ్వు వెళ్ళిపోతావా? వెళ్ళవు, వెళ్ళలేవు కూడా. వెళ్తే నువ్వు కటకటాలు పాలవుతావు, నీకు తెలుసు. జగన్మోహన్ రెడ్డి, నువ్వు చేసింది ఆంధ్ర ప్రజలకి నువ్వు ఇప్పుడు దాకా తెలిసింది ఒకటే తెలుసు. నువ్వు ప్రత్యేక హోదా తేలేదు, నువ్వు పోలవరం తేలేదు, నువ్వు ఈ తేలేదు, అది తేలేదు. కానీ నువ్వు ఊహించలా ఆంధ్ర ప్రజలు ఇంత దెబ్బ కొడతారని. 28 రాష్ట్రాల్లో ఒక రాష్ట్రం అయింది ఆంధ్రప్రదేశ్. 26 జిల్లాలు పెట్టావు. 26 జిల్లాల్లో 25 ప్యాలెస్లు కట్టావు. 25 ప్యాలెస్లు కట్టావు. ఒక్కొక్క ప్యాలెస్ దరిదాపుగా 100 కోట్లు పైనే. ఋషికొండల ఒకటే 450 కోట్లు, మిగతా అన్ని 100 కోట్లు పైనే. నువ్వు వైజాగ్ మొత్తం ఆక్రమించావు. ఇది అంతా జరిగే పని కాదు. నిన్ను ఈసారి మాత్రం ప్రజలు క్షమించరు. నిన్ను మళ్ళా గద్దెక్కిస్తే ప్రజలు తన నెత్తి మీద తానే మట్టేసుకున్నట్టే. నువ్వు అంత రాష్ట్రం ప్రజలు సొమ్మునంతా నువ్వు తీసుకెళ్ళి పక్కదోవ పట్టించేసి నువ్వు ఎన్ని ప్యాలెస్లు దేనికి కట్టావయ్యా? ఎవరు నడికి కట్టావు నువ్వు? ఎవరు సొమ్ముదే కట్టావు నువ్వు ప్యాలెస్లు? నువ్వేమన్నా రాజువా? నువ్వు రెడ్డివే, నువ్వు రాజు కాదు. రెడ్డి రాజులు అనుకున్నాక రెడ్డి రాజులు కూడా కాదు. నీకేం అర్హత ఉందని ప్యాలెస్లు కట్టావు?
తమ్ముడు మిత్రులారా, మీ అందరు చెప్పండి మీ విలువైన అభిప్రాయాలు కామెంట్ రూపంలో. ఈయన మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో లైఫ్ ఉందా లేదా? ప్లాన్ ఏ అమలు జరుపుతుందా మోడీ? ప్లాన్ బిలో ఉంటాడా? ప్రత్యేక హోదా ఇస్తాడా మోడీ లేదా? చెప్పండి. Thank you for watching our channel, your channel. Thank you.